కోనసీమ అంటే కొబ్బరి చెట్లే కాదు, కమ్మటి అట్లకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్. గీ కాక విలస అనే ఊర్లో దాదాపు 50 ఏండ్ల నుంచి అద్దిరిపోయే అట్లు ఊకపోయి మీద ఊకోకుండా ఏస్తనే ఉండు. ఇంకా అట్లేనికే గంటెలు చెంచాలు నయ్యి అంటాడు, చెయ్యితోనే సై సై అంటాడు. ఈడ ఖాళీ నాలుగు ఐటమ్లు మాత్రమే ఉంటాయి, కానీ నాలుక మీద వేసి నములుతుంటే నాలుక నాట్యం చేస్తది. ఈడ చిన్నట్టు, పెసరట్టు, మినపట్టు, ఇడ్లీ ఉంటది. అవి తిననికి కొబ్బరి చట్నీ, శనగ చట్నీ, కారం పొడి ఇస్తారు. చిన్నట్లు 15 రూపాయలకు రెండు ఇస్తారు, 30 రూపాయలకి నాలుగు ఇస్తారు. పెసరట్లు 15 రూపాయలకు ఒకటి ఇస్తారు. మినపట్టు అంటే దోశ, ఇది కూడా 15 రూపాయలకు ఒకటి ఇస్తారు. నాకు దోశలంటే అస్సలంటే అస్సలు నచ్చవు, కానీ ఊర్లల్లో ఇట్లా పాకలల్లో వేసే దోశలంటే చాలా ఇష్టం. ఈ కాక ఊకపోయి మీద వందనంగా మినపట్టు పెసరట్టు పిండి మీద ఉల్లిగడ్డ ముక్కలు, జీలకర్ర, అల్లం ముక్కలేసి నిదానంగా దోరగ్గాల్చి చేతుల పెట్టిండు. నా జిందగీలా బయట ఇంత కమ్మటి అట్లు ఎప్పుడు తినలే. ఆ కాక ముఖంలో మమకారం, ఆయన చేసిన చట్నీల్లో పచ్చికారం, చుట్టూ ఉండే మనుషుల చమత్కారం, వాళ్ళ మాటల్లో ఎటకారం, అన్ని అన్ని కూడా కమ్మగా అమ్మఒడిలో హాయి నిద్ర లెక్క ఎంత ముద్దుగున్నాయో. మీరు అమలాపురం చుట్టుపక్కలుంటే అమలాపురం నుంచి 6 కిలోమీటర్ల దూరంలా విలస అనే ఊర్లా కనకదుర్గమ్మ అమ్మవారి గుడి పక్కల ఈ కాక అట్లు పక్కా ట్రై చేయరి. పోయొస్తామల్లా.
चलो फिर मिलेंगे, बाय।